శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి ఆగస్టు నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ మకర రాశి వారికి శుక్రగ్రహ అనుగ్రహం, బుధుడు, శని అనుకూల గ్రహాలు అవడం వల్ల ఈ గ్రహాలు గోచారరీత్యా ఎంత బలంగా ఉంటే వీళ్ళ యొక్క అభివృద్ధి ఆ విధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే రాష్ట్రాధిపతి శని ప్రస్తుతం వక్రగమనం పొందడం వల్ల అది మూడో స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ యొక్క ప్రయత్నం మరింత గట్టిగా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో కొంతవరకు ప్రయత్నం చేసి వదిలివేసినటువంటి అవకాశాలు ఏవైనా ఉంటే అది మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మల్టిపుల్గా శని ఎక్కువ బలవంతుడు అవడం వల్ల ఈ మకర రాశి వారి స్టామినా పెరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా వీరి యొక్క ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. ఈ మూడులో ఉన్నటువంటి ఈ శని భగవానుడు ఐదో స్థానాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు స్పెక్యులేషను షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే విద్యార్థులు కూడా చాలా వరకు ఎంత కష్టపడ్డా కూడా వారు అనుకున్న ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. అందుకని వీళ్ళు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అయితే తొమ్మిదో స్థానాన్ని శని భగవానుడు వీక్షించడం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే వక్రగమనంలో శని ఉన్నప్పుడు జాతకుడు కూడా మల్టిపుల్గా ఒకేసారి రెండు మూడు పనులు రావడం వల్ల దానికోసం ఎక్కువగా బిజీగా ఉండడం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేయడం, అలసిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని వరకు వివాహ సంబంధాలు లాంటివి కూడా కొన్ని సందర్భాల్లో వాయిదా పడడం జరుగుతుంటుంది. అంటే వర్క్ బిజీ వల్ల ఏంటంటే మిగతా విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం వల్ల ఇంత ఈ వివాహ ప్రయత్నాలు వాయిదా పడడం, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు వాయిదా పడడం అది జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే సంకల్పం మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ఒక ప్రయత్నం చేద్దాం, సక్సెస్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ చేసి తీరడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రాహు కూడా మీకు ధనస్థానంలో, కుటుంబ స్థానంలో సంచరించడం వల్ల అంటే మీకు మీ యొక్క ప్రయత్నానికి ధన సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. అంటే మీరు ఏ సహకారం, ఒక ఉద్యమం లేవగొట్టినా, ఒక పార్టీ నడపాలన్నా, లేదంటే ఒక కొత్తగా వ్యాపారం చేయాలన్నా దానికి డొనేషన్స్ రూపంలో అయితేనే, ఆర్థిక సహకారం అయితేనే అనేక విధాలుగా మీ యొక్క ఉపకారాన్ని గతంలో పొందిన వాళ్ళు, పొందాలనుకున్న వాళ్ళు కూడా మీకు సహకరిస్తూ ఉంటారు. మీరే కూడా ఆ వ్యవహారాన్ని ఏదో విధంగా సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఏదో విధంగా మీ యొక్క మాయ పదజాలంతో కానీ, వారిని నచ్చ చెప్పడంలో కానీ, భయపెట్టడంలో కానీ, బెదిరించడంలో కానీ ఏదో విధంగా మీ పని మాత్రం సక్సెస్ చేసుకుంటారు. అంటే ఈ మకర అంటేనే ఒక మొసలి పట్టులాగా పట్టుకుంటారు అన్నమాట ఆ పని పూర్తయ్యేదాకా కూడా. అందువల్ల ఏంటంటే కంపల్సరిగా మీరు సంకల్పం చేసుకుంటే మాత్రం కంపల్సరిగా ఈ సమయంలో ఆ పని పూర్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో బుధగ్రహ సంచారం, అలాగే ఈ ఆగస్టు ఇరవయో తారీఖున శుక్రుడు కూడా సప్తమ స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు ఉన్నత విద్య అవకాశాలు, కొత్త వ్యాపార అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీతో పాటు కలిసి పనిచేయడానికి ఒక మేధావులు అవ్వచ్చు, అలాగే గతంలో మీతో కలిసి పనిచేసిన వాళ్ళు తిరిగి మళ్ళా కలిసి పనిచేయడం వల్ల మీ యొక్క ఉద్యమం కానీ, మీ యొక్క పని కానీ, మీ యొక్క ప్రయత్నం కానీ చాలా సులభంగా పూర్తవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఆర్థిక పరంగా కూడా సహకారం లభించడం కామన్గా నడుస్తూ ఉంటుంది. ఇక మనకి ఈ కుజగ్రహం తొమ్మిదో స్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిదిలో ఉన్నటువంటి కుజుడు పన్నెండో స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. సహజంగా ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతిగా ఉన్నటువంటి ఈ కుజుడు పన్నెండో స్థానాన్ని వీక్షించడం వల్ల భూములు, స్థిరాస్తులు కొనాలనే మీ యొక్క ఆలోచన నెరవేరుతుంది. కొంతవరకు ధనం చేతిలో ఉన్నా లేకపోయినా ఏదో ఒక స్థిరాస్తి కొనే ప్రయత్నంలో దాని తాలూకా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుంటారు. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో మీ యొక్క కుటుంబ సభ్యులకో, రక్త సంబంధికులకో ఆర్థిక పరమైనటువంటి సహకారం కొంతవరకు చేయవలసి ఉంటుంది. సో ఏదైనా ఈ మకర రాశి వారు తనకి ఉన్నా లేకపోయినా ఇతరుల యొక్క కష్టాలు చూసి వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతవరకు తను త్యాగం చేసి ఇతరులకు సహాయపడడం కూడా జరుగుతూ ఉంటుంది. అది చాలామందికి ఈ విషయం తెలియదు. వీళ్ళు ఎంతసేపు కూడా స్వార్థపరులుగానే, కఠినంగా, స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళుగానే కనబడతారు తప్ప వారి యొక్క అంతరంగం అన్నది కొద్దిమంది మాత్రమే అర్థం చేసుకుంటూ ఉంటారు. సో అందువలన ఈ మకర రాశిలో ఎవరైనా మీకు స్నేహితుడిగా ఉంటే మీకు ఎంత కష్టం రానివ్వండి, వారితో మీరు చెప్పుకొని నాకు ఈ పని నువ్వు చేసి పెట్టాలి అంటే మాత్రం కంపల్సరీగా వాళ్ళు దేన్నైనా త్యాగం చేసి మీ యొక్క కర్తవ్యాన్ని, మీ యొక్క పనిని వారు సొంత పనిగా భావించి పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే సమయానికి ఎంతోమంది మీకు ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎంతోమంది బంధువులు ఉండొచ్చు, అనేక మందికి మీరు చాలా ధనాన్ని ఖర్చు పెట్టి ఉండొచ్చు. కానీ మీకు ఎవరురా నిజంగా ఆదుకుంటాడు అంటే మాత్రం కేవలం ఈ మకర రాశి వారే మిమ్మల్ని ఆదుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క మంచి చెడ్డల్ని ఎప్పుడూ కనిపెడుతూ మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వీళ్ళు మీకు ఆదుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి సాధారణంగా ఏదైనా సరే మీరు మకర రాశి వారితో కంపల్సరీగా స్నేహం చేయండి. వారు మీకు ఖచ్చితంగా మీరు వారు మీ యొక్క రుణాన్ని తీర్చుకోవడం కానీ మిమ్మల్ని రుణపడే విధంగానే చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మకర రాశి వారు ప్రారంభ జీవితంలో కష్టపడినప్పటికి కూడా పది మందికి ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈ నెలలో కంపల్సరిగా ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. సరే, హనుమంతుణ్ణి పూజించుకోవడం వల్ల మరి స్వామికి ఏదైనా తమలపాకుల పూజ కానీ సింధూరం కానీ పూజించండి. లేదు కోతులకి శుభ్రంగా మీకు ఎంత వీలైతే అంత ఆహారాన్ని, ఏదైనా ఫ్రూట్స్, ఈ బెల్లం బెల్లం ఉండలు అటువంటివి మరి రోడ్డు మీద కాకుండా కొద్దిగా ఫారెస్ట్లోనుకో తోటలోకో వెళ్ళి అక్కడ శుభ్రంగా ఒక సాపేదో పరిచి వాటి మీద ఆ తినుబండారాలు వేయడం వల్ల మీకు హనుమంతుని యొక్క కృప కంపల్సరిగా లభిస్తూ ఉంటుంది. ఆ సక్సెస్ కూడా మీరే చూస్తారు. ఆశ్చర్యంగా మీరు మీ పనులు అంత తొందరగా పూర్తవడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మన జన్మజాతకం బాగుంది, గోచారంలో కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అయినా కూడా సరైన ఫలితం రావటం లేదు అంటే మాత్రం మన గృహంలో వాస్తులో కంపల్సరిగా ఏదో ఒక తేడా కానీ ఇబ్బంది కానీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇన్నగాళ్ళుగా మేము ఇదే ఇంట్లో ఉంటున్నాం, బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా ఉందని కొంతమందికి అనుమానం రావచ్చు. ఏదైనా ఒక గృహానికి శంకుస్థాపన జరిగిన తర్వాత చాలా కొన్ని దోషాలు అయితే ఇమీడియట్గా వస్తాయి, నైరుతి లాంటివి ఉంటే. కొన్ని దోషాలు ఏంటంటే ఒక ఏడు సంవత్సరాల తర్వాత లేదా పద్నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత తమ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. వాటి నుంచి మనం పరిష్కారం పొందాలంటే ఆ గృహంలో నిత్యం దీపారాధన, పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు జరుగుతుంటే చాలా వరకు ఆ పవర్ వల్ల ఆ వాస్తు దోషం అణిగి ఉంటుంది. ఏదో కారణం వల్ల మధ్యలో మానేస్తే ఇబ్బందులు కూడా రావచ్చు. అయితే శాశ్వత పరిష్కారం ఏంటంటే మీ యొక్క గృహంలో వాస్తు దోషం ఉన్నా లేకపోయినా దక్షిణామూర్తి ఫోటో దక్షిణామూర్తి ఫోటో వీలైనంత వరకు ఒక పెద్ద సైజులో ఉత్తరం గోడకి అమర్చవలసి ఉంటుంది. అది దక్షిణ వైపు చూస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా అమర్చడం వల్ల గృహంలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్య బాగా వస్తుంది. ఎవరైతే మీ యొక్క సంతానం సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా మీ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ సరైనటువంటి క్రమశిక్షణ లేకుండా ఇంట్లోనే సొంత ఇంట్లోనే డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఇవ్వనప్పుడు తల్లిదండ్రులను దండించడం, ఇటువంటి సంతానం ఉన్నవారు కూడా ఈ దక్షిణామూర్తి ఫోటో పెట్టడం వల్ల ఒకే రోజులో అయితే మార్పు రాదు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇటువంటి స్వభావం ఉన్న పిల్లలు మారడం, ఆ గృహం వాస్తుపరంగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే మనకి తెల్ల జిల్లేడుతో చేసినటువంటి శ్వేతార్క గణపతి ఎక్కువగా కాణిపాకం వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అది ఒకటి తెచ్చుకొని గృహంలో ఎక్కడ పెట్టినా పర్లేదు, అది ఒక సంవత్సరం పాటు ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలని కాపాడుతూ ఉంటుంది. ఓ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసి కొత్త దాన్ని పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా చిన్న చిన్న వాస్తు దోషాలు సాల్వ్ అవుతాయి. అలాగే తరచూ ఈ మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి అనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఆ కారులో ఈ తెల్ల జిల్లేడుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమని పెట్టుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఒక వంద సంవత్సరాలు ఆ పైన ఉన్నప్పుడు సహజంగానే వాటి వేర్లు వినాయకుడి రూపంలో ఏర్పడడం జరుగుతుంది. అదృష్టవశాత్తు అది ఎవరికన్నా లభిస్తే అలా మొత్తం ఏ విధంగా కటింగ్ చేయకుండా ఆ రూపాన్ని అలాగే తీసుకొచ్చి మన గృహంలో కానీ లేదంటే ఒక దానికి ఒక దేవాలయం కట్టి పూజించుకోవడం వల్ల ఎన్ని తరాల నుంచి వచ్చినటువంటి ఇబ్బందులన్నా తొలుగుతాయి, ఎంత గొప్ప రోగమైన నుంచైనా బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా వాస్తుపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి. ఇంకా జనరల్ ప్రాస్పరిటీ నిమిత్తం ఒక చిన్న పరిహారం ఎక్కువగా ఇది ఉత్తరాదిలో ఈ ఒరిస్సా ప్రాంతంలో కానీ బీహారు లేదంటే యూపీ ప్రాంతాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో ఒక యాలక్కాయ ఒకటి కానీ ఐదు కానీ, అలాగే లవంగాలు ఒక ఐదు, కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా పటిక బెల్లం అంటే పటిక బెల్లం ముక్కలు ఒక ఐదు, అలాగే కొద్దిగా సింధూరం, ఈ ఐదు వస్తువులు కూడా ఐదు సంఖ్య వచ్చేలాగంటే వచ్చే ఐదు సంఖ్యలో కొన్ని పేసుకొని ఒక కవర్లో పెట్టుకొని అది ఏదైనా ఇష్టదైవం పాదాల వద్ద ఉంచి మీ మనసులో కోరిక చెప్పుకొని మీరు దాన్ని పాకెట్లో పెట్టుకోవడం. అంటే ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా కోర్టు సమస్య ఉంది, ఉద్యోగం ఇంటర్వ్యూ ఉంది, అప్పు కోసం వెళ్తున్నాం, ఇలాంటి సమయంలో ఇది తయారు చేసి మీరు జేబులో పెట్టుకొని ఆ పని మీద వెళ్ళండి. కంపల్సరీగా ఆ పని పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత దాన్ని ఏదన్నా హోమంలో కానీ అగ్నిలో కానీ లేదంటే పారే నదిలో కానీ పారవేయడం వల్ల ఈ సక్సెస్ రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తరచూ సింధూరం బొట్టు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఫలితం అన్నా రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాగ అనేక పరమైనటువంటి సమస్యలకి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక అశాంతితో మీ యొక్క పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే, లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నవాళ్ళు మానసిక అశాంతితో ఉంటే వాళ్ళు తల కింద తలకడ కింద ఒక ఉల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల కంపల్సరీగా వాళ్ళ తల కింద ఒక తెల్ల ఉల్లిపాయ అంటే మనకి వెల్లుల్లిపాయ పెట్టడం వల్ల ఇలాంటి మానసిక రోగులుగా ఉన్నవాళ్ళు నెమ్మది నెమ్మదిగా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి అయినా ఏదైనా మామూలుగా వైద్యం చేసుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల వాటి తగ్గుతాయి. ఎక్కువగా మీకు ధనం నిలవ ఉండాలి, ఐశ్వర్యవంతులు కావాలంటే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే శివాలయంలో మారేడు దళాలతో పూజ చేస్తూ ఉంటారు. అటువంటి మారేడు దళం ఒకటి తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. అది ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. స్వస్తి.